ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మహిళలకు సంబంధించి ఉచిత బస్సుపై మరొక కీలక ప్రకటన అయితే చేశారు. ఇంతవరకు మాత్రమే ఉచిత బస్సు అయితే కనుక అందుబాటులో ఉంటుందని. సో దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మరింత మందికి సమాచారం చేరుతుంది. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నెక్స్ట్ నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ అయితే రావడం జరుగుతుంది. సో ఇప్పుడు కింద కనిపిస్తున్న రెడ్ కలర్ బటన్ సబ్స్క్రైబ్ చేసి అలాగే పక్కన బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి ఆన్ చేసి పెట్టుకోండి. ఇక నెక్స్ట్ వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మహిళలకు ఉచిత బస్సుపై చంద్రబాబు నాయుడు క్లారిటీ ఇచ్చేశారు. ఆగస్టు 15 నుంచి ఉచిత బస్సు ప్రయాణం అయితే మొదలవుతుందని ఇప్పటికే ప్రకటన అయితే చేయడం జరిగింది. అయితే దీనికి సంబంధించి ఉచిత బస్సు ఎంతవరకు వర్తిస్తుంది ఏంటని దానిపై క్లారిటీ ఇచ్చారు చంద్రబాబు. వివరాలు చూస్తే ఏపీలో కూటమి గత ఎన్నికల్లో ఇచ్చిన సూపర్ 6 హామీల్లో ఒకటైన మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ పథకాన్ని వచ్చే నెల 15 నుంచి అమలు చేసేందుకు ప్రభుత్వం సిద్ధమవుతోంది. ఇందుకోసం అదనపు బస్సుల కొనుగోలుతో పాటు మరిన్ని చర్యలు తీసుకుంటున్నారు. ఈ నేపథ్యంలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ఎక్కడి నుంచి ఎక్కడి వరకు అన్నదానిపై సీఎం చంద్రబాబు ఇవాళ క్లారిటీ ఇచ్చారు. ఏపీలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణంపై క్లారిటీ ఇవ్వడం జరిగింది. నంద్యాల జిల్లా శ్రీశైలం జలహారతి కార్యక్రమంలో పాల్గొన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆడబిడ్డలందరికీ శుభవార్త చెప్పారు. ఆగస్టు 15 నుంచి జిల్లాలో ఎక్కడ తిరగాలన్నా కూడా ఉచితంగా బస్సులు ఉంటాయని చంద్రబాబు తెలిపారు. ఒక్క రూపాయి కూడా చెల్లించాల్సిన అవసరం లేదన్నారు. తద్వారా ఉచిత బస్సు ప్రయాణ పథకం జిల్లా పరిధి అనేది చంద్రబాబు స్పష్టం చేసినట్లయింది. అంటే మీరు రాష్ట్ర వ్యాప్తంగా కూడా తిరగడానికి కాదు, మీరు ఏ జిల్లా పరిధిలో ఉంటారో, వెస్ట్ గోదావరిలో ఉంటే వెస్ట్ గోదావరి మొత్తం తిరగడానికి అవుతుంది, లేదా ఈస్ట్ గోదావరిలో మీ ఆధార్ కార్డు ఉన్నట్లయితే ఈస్ట్ గోదావరి జిల్లా మొత్తం తిరగడానికి అవుతుంది. అలాగే ఏ జిల్లాలో మీ ఆధార్ కార్డు ఉంటే ఆ జిల్లా పరిధిలో మాత్రం మీరు ఉచితంగా బస్సు ప్రయాణం అయితే చేయడానికి ఉంటుంది. ఇప్పటికే గతంలో జరిగిన అసెంబ్లీ సమావేశాల్లో కూడా గిరిజన శాఖ మంత్రి ఆర్టీసీ ఉచిత బస్సు ప్రయాణంపై ఇదే క్లారిటీ ఇచ్చారు. అప్పట్లో వైసీపీ మండలిలో కూడా ఆర్టీసీ ఉచిత బస్సు ప్రయాణం రాష్ట్ర వ్యాప్తంగా ఉంటుందా లేదా అనేది కూడా ప్రశ్నించారు. ఇప్పుడు దీనికి సమాధానంగా జిల్లా పరిధిలో ఈ పథకం అమలుకు ప్రయత్నిస్తున్నట్లు తెలిపారు. ఇప్పుడు సీఎం చంద్రబాబు కూడా అదే విషయం చెప్పేశారు. దీంతో మహిళలకు ఉచిత బస్సు పథకంలో భాగంగా 26 జిల్లాల్లో కూడా ఆయా జిల్లాల యొక్క పరిధిలో మాత్రమే ఉచిత ప్రయాణాలు చేసేందుకైతే వీలుండనుంది. మీ యొక్క ఆధార్ కార్డు ఏలో ఏ జిల్లా ఉన్నట్లయితే ఆ జిల్లా పరిధిలో మాత్రమే మీరు ఉచితంగా ప్రయాణం చేయడానికి అవుతుంది.